హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇది వరకటి వీడియోలో కూడా చూపించా కదా ఈ శారీ, మా ఆయన వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు ఈ శారీ అని చెప్పి. సో ఇది నేను డ్రెస్ కింద కన్వర్ట్ చేసుకుందామని చెప్పి ఇక్కడ కట్ చేస్తున్నాను. బయట కూర్చున్నాను ఈవినింగ్ టైంలో, మొత్తం గాలంతా వీస్తుంది. సో అసలు కట్ చేయటానికి అవ్వట్లేదు. జస్ట్ లైట్గా కట్ చేసి శారీ మాత్రం లైనింగ్ అయితే కట్ చేయకుండా అలాగే పక్కన పడేసాను. వీలైతే ఇప్పుడు కట్ చేసుకోవాలి ఈరోజు రేపు. నాకు హెల్త్ బాగుండకపోవటం వల్ల అసలు ఏ పని చేసుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. దాదాపు ఒక 3-4 రోజులు అయిపోయింది నాకు ఆరోగ్యం బాగోలేక. నేను ఏ పని చేయట్లేదు. లడ్డూని జస్ట్ స్కూల్లో వదిలేస్తున్నాను. వాడిని తెచ్చుకొని ఇంట్లో ఏదైనా ఇంకా అప్పటికప్పటికి ఏదైనా పని ఉంటే చేసుకుంటూ ఉన్నాను అంతే. ఏమైందక్క ఎప్పుడు హెల్త్ బాగోలేదు అంటారేమో. సో ఏంటో తెలియదు కానీ ఈ మధ్య నాకు బాగా హెల్త్ అనేది పాడైపోయింది ఫ్రెండ్స్. అది ఎందువల్ల అర్థమైతే అవ్వట్లేదు. నేను మసాలా ఫుడ్స్ ఇలా ఏమీ తినట్లేదు కానీ నాకు పేగ్ అనేది లోపల కడుపులో ఇన్ఫెక్షన్ అనేది వచ్చిందంట. సో దానివల్ల కాస్త ఇబ్బంది అవుతుంది. కడుపు నొప్పి రావటం, కాళ్ళు చేతులు గుంజేయటం ఇలా జరుగుతుంది. సో ఇంకా ఏం చేయలేక హాస్పిటల్కి అయితే వెళ్ళాను కానీ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్స్ వల్ల నాకు మొత్తం మనిషినంతా కళ్ళు తిరిగి పడిపోవటం, అంటే డోస్ ఎక్కువ ఇచ్చినట్టున్నారు. సో కళ్ళు తిరిగి పడిపోవటం, వామిటింగ్స్ అవ్వటం ఇలా జరుగుతుంది. సో ఇంకా ఆ ట్యాబ్లెట్స్ అయితే మానేశాను, ఇంకా అవి కూడా వాడట్లేదు. ఇంకా ఏమైతే అదైందిలే అన్నట్టు. సో ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి సండే టైంలో మా ఆయన కాస్త ఖాళీగానే ఉన్నాడు కదా అని మునక్కాయలు అయితే పీకమని చెప్పాను.
తీసుకొని రా, తీసుకొని రా.
సో ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఓకేనా.
పైవి ఎట్లా?
కొంతమంది నన్ను అక్క మీకు ఎనుములు ఉంటే చూపించండి అని అడిగారు ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళకి ఎనుములు ఉన్నాయి. ఆ ఎనుములు అలాగే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేరేడు పండ్ల చెట్లు ఉంది. సో అక్కడ జరిగిన కన్వర్జేషన్ అంతా అట్లే అప్లోడ్ చేసేసాను. సో నచ్చితే వీడియో అనేది లైక్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఏ ఇద్దా ఈ లడ్డు. పోంగ పో. Thank you, bye. కొమ్మ ఇరిగిపోయి. ఆ పైన ఉండేది.
అది వద్దులే, అది సన్నగా ఉంది. ఇంకా లేవు లేవులే, ఇంకా లేవులే, ఏడ లేవు.
కనపడుతున్నాయి. దిగుతున్నాడు
ఇంతకుముందు మేము కూరగాయలు కూడా వేసేవాళ్ళము బేస్మెంట్లో. సో ఇప్పుడు వేయటానికి అవ్వట్లేదు. ఈ మునగ చెట్టు ఒకటి మాత్రమే మిగిలిపోయింది. ఇంకా ఏ కూరగాయల చెట్లు కూడా లేవు. ఇదివరకు గోవాకు అలాంటివన్నీ వేసేవాళ్ళము. ఇక్కడ లడ్డు అయితే ఈవినింగ్ టైంలో స్నానం చేయించిన తర్వాత తల అనేది దూకుంటున్నాడు.
ఏదానికి
గుణానికి ఇంతని అడుగు ఇంతని పడుతుంది.
ఇక్కడ ఈయన వచ్చేసి మేము బేస్మెంట్
గునాది ఏం గునాది ఇంకా?
ఒక వరుస కట్టాలి.
వేసాం ఫ్రెండ్స్, మాది మా అమ్మ వాళ్ళ స్థలంలో. సో దానికి బెడ్ పైన బెడ్ వేపియాలని చెప్పి మాకు శ్రీనిధిలో పొదుపులో అమౌంట్ వచ్చింది, డబ్బులు 1,00,000 రూపాయలు.
ఈరోజు డేట్ ఎంత? 8 7.
సో దాన్ని ఆయనకి ఇచ్చేసాము, ఇంకా మాకు బెడ్ వేయండి అని చెప్పి. సో అదే మా ఆయన ఇక్కడ మాట్లాడుతున్నాడు అనమాట. అందరి పరిస్థితి అయితే మాకు తెలియదు.
ఏ రాళ్ళు పెట్టియాలనా ఏనాని
మాకు సొంత ఇల్లు లేదండి, జస్ట్ బేస్మెంట్ అయితే వేసి పెట్టాము.
పెట్టేసి
దానికి బెడ్ వేయడానికి కూడా డబ్బులు అయితే లేదు.
ఉంచుకోమన్నాను.
సో దాదాపుగా సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాము దానికి
నాకేం నేను తీసుకుపోయేది ఏం లేదు.
పోయిందేమో ఇద్దరు అడుగు నువ్వు పాండి.
బెడ్ వేయాలని చెప్పి, కానీ డబ్బులు లేక ఆగిపోయాము.
30,000 ఏమన్నా అంతా అయిపోయినాకనే ఇస్తాను అన్నాడు.
అవును
పొదుపులో వస్తుందేమో అని వెయిట్ చేసాము.
ఒక 20,000 పెట్టుకో, 60,000 ఈ కడ్డీలు కంకర అన్ని తోలుకొని వేసినాక నాకు అయిపోతే కాంక్రీట్ అవుతుంది ఇవన్నీ.
ఇన్ని రోజులకి మొన్న వచ్చింది. సో వెంటనే ఇంకా అది ఉన్నా అటు ఇటు అయిపోతుంది కదా
ఫస్ట్ ఇది వెయ్యండి, ఇంకో
గుణాది
అన్నట్టు అయిపకి ఇచ్చేసాము
ఒకవేళ.
పెద్దనే రేపు కానీ మొన్నాడు కానీ ఇయ్యి.
అక్కడ ఉన్న ఆయనకి.
సర్లే.
సో ఆయన బెడ్
సరే సరేలే.
నేను కడ్డీలు గిడ్డీలు తెచ్చుకుంటా.
అయితే స్టార్ట్ చేశారు. వీలైతే ఆ వీడియో కూడా నేను తీసి అప్లోడ్ చేస్తాను.
ఆరు కార్డు మిగతా వాళ్ళు కానీ దానికి వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళు లెక్క కొంత అడ్డు ఉంది.
ఎందుకంటే మాది కొంచెం బేస్మెంట్ అనేది కొంచెం ఒక సైడు ఒక మూలకి ట్రాక్టర్ అనేది తగిలిచ్చింది. దానివల్ల బేస్మెంట్ కొంచెం చెడిపోయింది. అదైతే వేశారు ఒక ఈ 2 రోజులలో. అది వేసి అంతా ఇంకొక లేయర్ అనేది రాళ్ళు ఉంటే ఇంకా కొంచెం బేస్మెంట్ అనేది హైట్ లేపారు.
చూడండి, నాకు కొంచెం బాగా మంచిగా వేయండి, మేము మాకు ఎవరు తెలీదు.
నువ్వు పేసాక చూసుకో, నేను ఆడ మోసం తక్కువ చేయను.
సో దానిపైన బెడ్ అనేది వేస్తారంట. సో వీలైతే నేను అక్కడికి
నువ్వు ఎవరినైనా అడుగు, ఊళ్ళో వచ్చి ఈ
అదో
వెళ్ళిన
తెలుసు.
ఇన్నోళ్ళకి వేసినామని ఎన్నో చెప్పినాడులే, బాగా
తర్వాత వీడియో అనేది తీసి పెడతాను.
ఇప్పుడు
చేస్తామని.
మాకు బేస్మెంట్కి అయితే దాదాపుగా
వాళ్ళకన్నా జాతి చేసాను, మీకు తగ్గించాము 50. అది కూడా చెప్పాక నేను చెప్తాను.
అవునవును.
ఎందుకంటే ఆ నుంచి మనల్ని అడిగినాడు గుణాదేవ కూడా ఈలే చెప్పినాడు, మాట్లాడినాడు, మళ్ళీ వెనక్కి తల్లుకున్నాడు.
1,70,000 అయింది ఫ్రెండ్స్. అంతా ఇంకా చిల్లర ఖర్చులు అవి ఇవి అంతా మొత్తం అయితే ఒక 2 lakhs వరకు అయిపోయింది.
ఆ వంతే నాకు నా కాడికి వచ్చింది ఫస్ట్.
ఎందుకు అంత అయిపోయిందంటే ఏమో మరి అప్పుడు రాళ్ళ వల్ల మరి ఎందుకో నాకు తెలియదు, కానీ అంత అమౌంట్ అయితే అయిపోయింది.
మళ్ళీ ఏమో ఎవరు చెప్పినారు ఏమో ఏం చేశారు.
సో ఇక్కడైతే మేము ఆయనకు డబ్బులు ఇచ్చామో లేదో, సిమెంటు అలాగే బెడ్ వేయడానికి కడ్డీలు వాడతారంట.
నీకు అన్నీ గుర్తుంటాయి, మళ్ళీ తాగుడు చేటలు అయితే చేస్తావు నువ్వు. ఎంత పడుతుంది అనాలి.
సో ఆ కడ్డీలు అవన్నీ ఆటోలో వేసి పంపించాడు. సో మేము కడ్డీలు అయితే బయటే వేసాం, కానీ ఆ సిమెంట్ ఉంటుంది కదా, ఆ సిమెంట్ వచ్చి లోపల ఇంట్లో వేసాము. ఇవి కడ్డీలు ఫ్రెండ్స్. ఒక నాకు ఈ కడ్డీల్లోనే ఏమంటారో కూడా నాకు తెలియదు, అంటే ఇవి బేస్మెంట్కి యూజ్ చేస్తారంట. సో నాకైతే తెలీదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఏం జరిగిందంటే, నేను డైలీ బట్టలు ఉతికే నీళ్ళు, బోగులు కడిగే నీళ్ళు అన్నీ ఇట్లానే పోతాయి. సో అక్కడ ఆయన అనుకోకుండా తీసుకొచ్చి అక్కడ ఆటో ఆపాడు. దానివల్ల పాపం ఆటో ఇరుక్కపోయింది. ఇక్కడ మా తమ్ముడు అలాగే ఇళ్ళల్లో ఉన్న పిల్లవాళ్ళందరూ వచ్చి ఆ ఆటో అయితే కదిలించి దాన్ని బయటకు దొబ్బేసి ఎట్లో ఒకట్లా అది ఆటోని బయటపడేశారు. లేకపోతే ఆ అన్న మాత్రం పాపం ఒక్కడే చాలా కష్టపడ్డాడు ఆటో డ్రైవరు. ఎందుకు ఆయన మరి నా దరిద్రమే ఇంతక్క, నా బతికే ఇంతక్క అన్నట్టు మాట్లాడుతున్నాడు. పాపం ఏమైందో మరి తెలీదు. సో మొత్తానికైతే ఆ అన్న అన్ని సిమెంట్ అంతా కిందికి దించేసి వాళ్ళని ఏదోలా కన్విన్స్ చేసేసి వాళ్ళందరినీ అక్కడే ఉంచుకొని ఆ ఆటో అయితే బయటికి తీసుకొని చిన్నగా వెళ్ళిపోయాడు. సో పాపం అనిపించింది నాకే. అంటే ఉదయం నుంచి ఆ అన్నకి ఇట్లే జరుగుతుందంట. 2-3 చోట్లకి వెళ్ళొచ్చాడంట. ప్రతి చోట వెళ్ళిన తర్వాత మాకు సిమెంట్ వద్దు ఏమొద్దు, మా అమౌంట్ మాకు రిటర్న్ చేయని ఒకరన్నారంట. ఇంకొకరైతే మేము లేము, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చెయ్యి, వచ్చిన తర్వాత దించేసి వెళ్ళు అన్నారంట. సో ఇలా అంతా అన్న అనుకొని నా ఉదయం నేను లేచింది బాగోలేనట్టుందక్క, అందుకే నాకు ఎక్కడికి వెళ్ళినా ఇట్లే జరుగుతుంది అని ఫీల్ అవుతున్నాడు. సో సారీ అన్న, నేను చెప్పలేదు, నేను కూడా మర్చిపోయాను. ఇక్కడ తడి ఎక్కువ ఉండటం వల్ల గాన్ అనేది ఇరుక్కుపోతుందని నేను చాలామందికి చెప్పాను, కానీ నీకు చెప్పలేదు, మర్చిపోయాను అంటే నా దరిద్రం లెక్క అంటున్నాడు అన్న. సో నాకే పాపం అనిపించింది, అయ్యో చెప్పుంటే బాగుండేదని. నేను ఇంట్లో ఉన్నాను ఫ్రెండ్స్ అప్పుడు, నేను అందుకే చెప్పలేకపోయాను. సో నానా తిప్పలన్నీ పడిన తర్వాత ఈ ఆటో అయితే బయటకు వచ్చిందనమాట. ఎన్ని ఇబ్బందులు పడ్డాడో పాపం అన్న అయితే. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేరేడు పండు చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఇంకా నేను ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వను, ఓకేనా.
వీడు వరుణ్ గాడు ఏడి? ఒరే నువ్వు అస్సలు ఉరువు కనరాలేరా?
సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా పంది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎక్కుతుందో.
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మే అన్న ఎంత చూడు మే చెట్టుకు కాయ పండు.
ఇది వచ్చేసి మా పండు. దీనికి 10th అయిపోయింది, కానీ ఇది కాలేజీకి వెళ్ళాలంటే నేను పోను, నేను ఇంటి దగ్గరే ఉంటానని మొండికేసుకొని ఇంటి దగ్గరే ఉంది.
ఈ పక్క ఈ పక్క అయితే ఇదో
సో ఓకేనా, బాయ్ అండి అందరికీ.
బాగాలేదా?
వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
పండుకు భయం భక్తి లేదు ఫ్రెండ్స్. చూడండి ఇది మా అమ్మోళ్ళ చెట్టు. ఏం చెట్టు? నేరేడుకాయల చెట్టు కదా మే. మిస్ అయిపోయిందిలే.
నీకు కాయలు కావాలంటే
పడి చచ్చావు చిన్నగా.
<laughs>
తాతి తాతి
అమ్మా
అయిపోయా.
ఏ ముఖం వాసిందానా?
ఏందిరా ఈయన్ని ఇరుక్కున్నావు? పైకి పో.
ఆ రానిలే. ఒరే నువ్వు మళ్ళీరా పందిగా.
వాడు ఊపలేక ముందు అదో.
ఒరే మంచి కాయలు వేయరా. ఒరే నువ్వు ఉంచు.
వాడు ఊపలేక దొంగనా కొడుకు పెరుక్కుంటున్నాడు. ఊసే ఒరే ఇరుగుతుంది రే గుమ్మ. ఇంకినావు.
దాదా.
ఓ అమ్మా, ఓ అమ్మా,
ఉమ్.
ఒక్కటి కింద కూడా వదరా నీతో కమ్మలు ఇస్తుందే.
అవు. ఉమ్. ఒరే నువ్వు చెట్టు ఊపుతావా నేను తన్నమంటావా వచ్చి? మేమే మేమే కింద పడేవరా కోతి మూతోడా. ఒరే పలుకురా మళ్ళా. నీవు మా వాడు
నిన్న అన్ని మేరకు
మేము ఉండాడా అవతల లడ్డు ఎటువైనా మళ్ళా వీడు. రాండి రాండి.
ఫ్రెండ్స్ తీయగా ఫ్రెండ్స్ ఎరకమైన మీద ఆడ కాలు పెట్టి ఇరుక్కుంటారు. సపోర్ట్ ఉండదు.
కాయలు చూపియాడ ఇప్పుడు మీరు కాయలు చూపించకపోతే తనలే మీ ఇద్దరికి. దిగు మే గాడి దగ్గర దిగు. మా పండు 10 పాస్ అయింది కానీ పంది ముఖంది బడికైతే పోదంట ఫ్రెండ్స్. రారా ఏమి ఎవడు రాకుండా
నువ్వు ఏడనుకో నేను దిగకుండా.
రోడ్ని పెట్టు సార్లే దండికొద్దు చాలా తిన్నా.
ఇది ఫ్రెండ్స్ సీతాఫలం చెట్టు ఫ్రెండ్స్. కాయలు కూడా కాస్తున్నాయి చూడండి.
ఏడండి
ఇదిగో
నీ ముఖంలే.
చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్.
రారా తాతగారా.
ఇది మల్లె చెట్టు ఫ్రెండ్స్.
మేము లడ్డు ఇంట్లో ఉన్నాడేమో చూడు.
ఇది సన్న మల్లె ఫ్రెండ్స్.
పోరా పోమ్మే, రారా రే. మళ్ళా పోతున్నాడు చూడమే వీడు.
అట్ట పోతాడు ఇంటికి.
ఒరే కట్టె తీసి వాంచుతారు, నీ పెడుతురా. రోని ఒక 5 కాయలు పెడుతురా చాలు, దండిగొద్దు. ఊరికి కాయలు చూపిద్దురా, కాయల కోసమేరా. పెద్ద బిల్డప్ కొడుతున్నాడు తాతగాడు. చూపెట్టు అన్నీ నువ్వే తీసుకో, రోని పెట్టు చాలు. వాడు పీనాస్ నా కొడుకే. చూడు పచ్చిటి పచ్చిటి విరక్కుంటే మంచిటి విరకచ్చు కదా. చూపి చేయి చూపి, చేయి చూపి. అయ్యానారా తీసుకో, అన్నీ తీసుకో, చేతిలో పట్టుకో.
ఈ చేతిలో బై, నేను ఇస్తా మళ్ళా.
సన్నవిలోని మాదిరి తింటున్నాడు మీ పెదనాయనమ్మ.
అన్ని చేతిలో బేరా, నేను పట్టుకుంటా బేరా. బై నీకేస్తా మళ్ళా.
దూరం జరుగు. ఓకే నువ్వు దాయరు చూడు ఎట్టుందో నీ మొక్కం జడ.
నేను పట్టు.